Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే చాలా వరకు అయితే సంపుల వీడియోలు, బోర్ వీడియోలు అండ్ అవి అయితే చాలా వరకు పెడుతున్నాం కదా మేము. అయితే ఏంటంటే ఆ నీళ్ళు తక్కువ పోసిన రైతులు ఎలా సాగు చేసుకోవాలి, ఎంత జాగా వారించుకోవాలి, ఆ బోరు తగ్గట్టుగా మనం చూసి అయితే ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేస్తున్నాం కదా. అండ్ మనం ఇక్కడ చుట్టుపక్కల అంటే నా విలేజ్ తగ్గట్టుగా ఒక 10 కిలోమీటర్ 20 కిలోమీటర్ దూరంలో ఇన్నిసార్లు వీడియోలు చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు వచ్చేసి కొత్తగా ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా అంటే మాకైతే చాలా దూరం ఉంటుంది. ఖమ్మం జిల్లాలో కొణిజర్ల మండలం అండ్ చిన్న గోపర్తి అని చెప్పి ఒక విలేజ్ నుంచి అయితే మనకైతే మన కామెంట్లలో అయితే మన యూట్యూబ్లో కామెంట్లో మనకైతే రీచ్ అయ్యింది అనమాట. ఆయన ఏమన్నాడు అంటే, అన్న నా బోర్ గిట్లా వస్తుంది, అది ఎలా చేస్తే బాగుంటుంది, దీనికి ఎలా నేను సాగు చేయాలి, అండ్ ఇంతకుముందు నేను జాబ్ చేసేవాడిని, అండ్ ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ మనం వ్యవసాయం చేసుకుందాం అనుకుంటున్నా, ఎలా చేస్తే బాగుంటుంది అన్న, మరి నీళ్ళు తక్కువ వస్తుంది, మరి ఇది పంట ఏం పంట పండించుకోవస్తుంది మనం అని చెప్పేసి అయితే అడగడం జరిగింది. అయితే ఆ బోర్ ఎట్లా వస్తుంది, అవి దాని విషయాలు ఏంటి, అండ్ అక్కడ నుంచి మనకైతే బ్రదర్ అయితే కష్టపడి వీడియో అయితే మనకు పంపించడం జరిగింది. అన్న ఒకసారి యూట్యూబ్లో పెట్టన్నా, ఎందుకంటే రైతులకు నా బోర్ పరిస్థితి కూడా చూస్తే అర్థమైపోతుంది, ఎలా అంటే మనం ఏం చేస్తాం దాంతో అనే విషయం అయితే చెప్పమని అడిగిండు అనమాట. అయితే నేనేమంటున్నా అంటే అన్న వాళ్ళకైతే ఏం చెప్తున్నా అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఆయన ఏంటంటే ఒక సంపు తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనకు వీడియోలో చూసే బోరు ఉంటుంది, ఇప్పుడు అలాంటి బోరు ఇంకా వేరేది ఉంది వాళ్ళకు అదే జాగాలో. ఆయన ఒక మొత్తంలో ఆయన సొంతం ఎకరంన్నర జాగా ఉందంట. ఆయన ఇంకొక పక్కన ఎకరంన్నర జాగా కౌలు కూడా చేస్తున్నాడు అనమాట. ఆ జాగాకు నాకు 3 ఎకరాలు నీళ్ళు సరిపోవాలన్నా ఎట్లా చేస్తావు చెప్పానా అడిగిండు అనమాట. మన సంపు అయితే చూసారు కదా మన వీడియోలో చాలా వరకు అయితే మన సంపు వచ్చేసి ఎట్లకైనా చూసినా 50 ఫీట్లు, ఇట్లా చూసినా 50 ఫీట్లే, ఇట్లా చూసినా 50 ఫీట్లే, 50 50 ఉంది. కాబట్టి నా సజెస్ట్ ఏంటంటే 60 60 ఫీట్ల సంపు తీసుకుంటే మంచిగా వర్కౌట్ అవుతుంది నా ఆలోచన. అన్నకైతే నేను అదే చెప్తున్నా, 60 60 ఫీట్లు తీసుకొని ఫస్ట్ 2 బోర్లు సంపులో పోపియాలి. పోపించిన తర్వాత అక్కడ నుంచి మనం పంపింగ్ చేసుకొని ఇలా మంచి బెండ చెట్లన్నా లేకపోతే ఆయనకి ఏది ఓపిక ఉంటుంది, సీట్ కార్న్ బెండ తోట, లేకపోతే ఇంకా టమాటా, ఇంకా అంటే వాళ్ళకు ఏది బాగా వాళ్ళకు ఈజీగా చేయగలుగుతారనే విషయం తెలిసి ఉంటుంది కదా, ఆ ప్రకారంగా చేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఆ బోర్ ఎలా వస్తుంది ఏంటి విషయాలు అయితే చూద్దాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఆ వీడియో చూద్దామా? ఫ్రెండ్స్ బోర్ అయితే చూడండి, మనకైతే కనిపిస్తుంది ఇక్కడ బోరు. ఆయన 280 ఫీట్ల నడుస్తుంది. 40 mm సైజ్ ఇక్కడ చూసుకుంటారు కదా, 40 mm సైజ్ అన్నమాట ఈ మోటార్. అని ఏమంటారు, సింగిల్ పేజ్లో 3 పేజ్ మోటార్ ఇది. వచ్చేసి మనకైతే ఈ బోరు లోతు వచ్చేసి మనకి ఎంత అంటే చూసుకోవచ్చు, 300 ఫీట్ల లోతు, 180లో గ్యాప్ వచ్చింది ఒకటే. అయితే మొత్తం రాయి కటింగ్ మనకి ఇక్కడ ఏరియాలో చూసుకోవచ్చు, కనిపిస్తుంది మనకంతా. ఎక్కువ రాయి కటింగ్ అయిపోయింది, కొంచెం నల్ల బొంత కూడా ఏర్పడుతుంది అనమాట. ఇలా అక్కడ జాగా కనిపించే ప్లేస్ మొత్తం ఆయనకు ఒక 2 ఎకరాలు 3 ఎకరాల దాకా జాగా ఉందట అక్కడ. ఆ జాగా సాగులోకి రావాలంటే ఇలాంటి బోరు ఇంకొకటి, అంటే అది 3 పేజ్ మోటరే పెద్దది, అంటే ఇది కూడా 3 పేజే కాకపోతే సింగిల్ పేజ్ 3 పేజ్ అనమాట. ఇది 40 mm సైజులో. ఎందుకంటే కొంచెం మనకు దార దిగకుండా వస్తుంది. ఇటు దార దిగకుండా వస్తే ఏమవుతుంది అంటే మనకు ప్లస్ పాయింట్. అయితే మేజర్ విషయం ఏంటంటే మనకు దార దిగకపోవడం వల్ల మనకు నీళ్ళు అనేది ఎక్కువ స్టోరేజ్ అయ్యే తొందరగా అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అదే మనకు దార దిగిపోయింది అనుకో కొంచెం రిస్క్ అవుతుంది. అందుకే నేను ఏమంటున్నా అంటే ఇట్లా ఈ విధంగా వస్తే మనకు బోర్ ఓకే అనే విషయాలు నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు 100% అయితే మనకైతే ఈ బోర్ చూసుకోవచ్చు, మనకైతే నీళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. ఈ బోర్ స్టార్ట్ చేసినప్పుడు ఆ 3 నిమిషాలు మోటార్ బంద్ చేస్తే 1 నిమిషం, నిమిషంన్నర అట్లా పోసిందట. అట్లా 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 ఒక 3 రోజులు 4 రోజులు తిప్పలు పెట్టిందట. వాళ్ళు ఇక దానికోసమే కావాలి కాసుకుంటా దాని దగ్గరనే ఉండి ఎట్లా వస్తుంది ఏంది పరిస్థితి, ఒకవేళ రన్నింగ్ నీళ్ళు అయిపోయినాక రన్నింగ్ చేస్తే మోటార్ ఖరాబ్ అవుతుందన్న భయానికి ఆ రైతు అయితే అక్కడనే ఉండి కష్టపడి అయితే ఆ వీడియో మనకైతే అక్కడ నుంచి అయితే మనకైతే కంప్లీట్గా అయితే చేయడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు మనకైతే బోర్ అయితే ఈ విధంగా వస్తుంది. మనకి ఎన్ని నిమిషాలైనా కానీ బోర్ అయితే ఆ విధంగానే వస్తుంది మనకైతే. సో ఇలా ఉన్న వాళ్ళు కూడా మనం ఏదైనా చేసుకోవచ్చు అని నేను చెప్తున్నా. మొన్న మనం అక్కడ చూసుకోవచ్చు, మనము బేగంపేటలో కూడా తీసిన వీడియో ఉంది కదా, బేగంపేట మక్తమాచన్పల్లి విలేజ్లో మనమైతే తీయడం జరిగింది కదా. ఆ విధంగా అయితే మనకైతే సపోర్ట్ చేస్తుంది అనమాట. చూసుకోవచ్చు మీరు బోర్ విషయం అయితే. ఫ్రెండ్స్, ఇంకా మీరైతే ఇంకెవరైనా ఇలా బోర్లు వేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేసే వాళ్ళు, నాకు సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరైనా ఉంటే ఇలాంటి వీడియోస్ తీసి నాకు పంపిస్తే మీ ఊరు అడ్రస్ ఇట్లా మాకు చెప్తే ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఏం చేయబోతున్నారు అండ్ లేకపోతే మీకు ఐడియా రాకపోతే మనం సజెషన్ ఇస్తామని చెప్తున్నాం కదా, ఆ సజెషన్ ప్రకారంగా వేస్తే ఇంకొక రైతుకు కూడా హెల్ప్ అవుతా అని నేను అంటున్నా. ఎవరైనా గట్టే బోర్ వేసి కొంచెం బురద బురదలాగా వెళ్ళిన నీళ్ళ బోర్లు ఉంటాయి కదా, వాళ్ళకు ఆ బోరు ఏ విధంగా పోస్తుంది, పోస్తుందో పోయేదో అని భయానికి చాలామంది అదే ఈ రోజులలో ఆ నీళ్ళు ఫుల్ పడితేనే బోర్ బండి నడిస్తే ఫుల్ పడితేనే వాళ్ళు బోర్ దించాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎందుకంటే చిన్నపాటి రైతులు కూడా ఉంటారు ఇందులో. అంటే ఒక్క బోర్ వేయగానే కొన్ని పదనలాగా వచ్చి వాళ్ళకి ఏమైనా డిస్టర్బ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇది పోయనే పోయేది కావచ్చు అని చెప్పేసి భయపడి చాలామంది రైతులు వెనకకు పోతున్నారు అనమాట. సో అందుకే ఇలా అయితే మనమైతే చూసుకుంటే ఈ విధంగా అయితే మనకైతే వర్కౌట్ అయితే నేను అంటున్నా. ఇలాంటి బోర్లు ఎవరికైనా ఉన్నా నీళ్ళు తక్కువ పోసినా అది ఏంది పరిస్థితి అనే విషయాలు కొంచెం రైతులకు హెల్ప్ చేద్దామని చెప్పేసి నేను అంటున్నా. మీరు కూడా సపోర్ట్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మాకు వీలైతే మాకు వీడియోలు కూడా పంపించండి. ఇలా రైతులకైతే మనం సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం కదా, అందరికీ ఉపయోగపడుతుంది. ఈ యొక్క వీడియోతో చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది నేను అంటున్నా. ఫ్రెండ్స్ చూసిరు కదా బోర్ ఎలా వస్తుంది ఏంటి విషయాలు అయితే చూసిరు కదా. అంటే అది 40 mm పైప్ అనమాట. 40 mm పైప్ అబ్జర్వేషన్ చేసిరు కదా మీరు, కొంచెం అది దోయించి పైప్ లాగా కనిపిస్తుంది మనకైతే. దోయించి పైప్ కాదు, అదే 40 mm పైప్ అనమాట. అదే వాళ్ళకు ఆ మోటార్ వచ్చేసి మన ఎన్ని ఫీట్ల అంటే మనకు వచ్చేసి 280 ఫీట్లు నడుస్తుంది. 300 ఫీట్ల పొక్కేసిరు, 180 వాటర్ వచ్చినాయి, 280 ఫీట్లు అయితే మోటార్ నడుస్తుంది. ఇప్పటిదాకా మనం చూసిరు కదా బోర్ అయితే ఎలా వస్తుంది. అయితే ఈ బోర్ ఎలా అంటే ఏమైందంటే ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఫస్ట్ వాళ్ళు మోటార్ బోర్ వేసినాక ఒక 10 డేస్ దాకా మోటార్ దించలేదంట. ఆ 10 డేస్ తర్వాత మోటార్ దించారట వాళ్ళు. అంటే పోస్తూ బోర్ బండి నడిస్తే తక్కువ నీళ్ళు వచ్చిందని చెప్పేసి ఆయన డౌట్ ఉన్నదంట. ఆ డౌట్ ఉందని చెప్పేసి ఆయన ఏం చేసిండు, ఎందుకైనా మంచి దించుదామని చెప్పి ఒక 40 mm సైజ్ పైప్ తీసుకొని ఆ సింగిల్ పేజ్లో 3 పేజ్ మోటార్ లాగా తీసుకొని అలా దించిరట. ఫస్ట్ రోజు ఎంత వచ్చిందంటే 3 నిమిషాలు ఊకుంటే 1 మినిట్ వస్తుందట. 3 నిమిషాలు వస్తే 1 మినిట్ ఊకుంటుంది. అట్లా 2 నిమిషాలు అట్లా అట్లా చేంజ్ చేంజ్ అయ్యి ఇప్పుడు ఏమైందంటే మనకి ఏమైందంటే దార దిగకుండా సన్నగా అయితే ఒక దగ్గర చూసిరు ఆ వీడియో అయితే మీకు కనిపించింది కదా, ఆ విధంగా అయితే వస్తూ మనకైతే ఇప్పుడైతే కనిపిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు ఎందుకని ఎక్కువ వస్తుంది నా సజెస్ట్ ఏంటంటే ఇప్పుడు వరి పంటలన్నీ అయిపోయినాయి కదా, చాలా మంది బోర్లు అయితే ఆపేయడం జరుగుతుంది అనమాట.
ఆ విధంగా బోర్ అయితే కొంచెం ఎక్కువ వస్తుందని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొన్ని నీళ్ళు పోస్తున్న నమ్మకం కలిగినప్పుడు ఏం చేయాలంటే మనము అయితే ఇప్పుడు నేను చూసి చెప్పినా కదా, మోటార్ అనేది ఎప్పుడు నడిపిస్తున్నానంట. మనకి ఎప్పటికి కొన్ని నీళ్ళు వస్తుంది కాబట్టి నడిపిస్తే కొంచెం బెటర్ ఉంటుంది అంట. ఎందుకంటే ఆ నీళ్ళు అనేది ఎప్పటికప్పుడు దార మనము తీసుకున్న కొద్దిగా ఏమైందంటే దార కట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అక్కడ చిన్న గ్యాప్ ఉన్న ఆ గ్యాప్ అనేది కొంచెం దొరికింది అనుకో, ఆ దారను ఎప్పటికప్పుడు మన బిందె నీళ్ళు జామ అయితే బిందె నీళ్ళు 10 బిందెలు వస్తే 10 బిందెలు ఎప్పటికప్పుడు ఎత్తిపోసుకుంటే ఆ దార ఎక్కువ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ఫ్రెండ్స్ చూసిరు కదా వీడియో అయితే, ఈ వీడియో అయితే ఇలా ఉంది కదా. నా నెక్స్ట్ ఇంకా ఎక్కడున్నా మీకోసం కంపల్సరీ సంపు వీడియోనా బోర్ వీడియోనా పక్కా ప్రతి ఒక్కటిని అప్లోడ్ చేస్తూనే ఉంటాం మీకోసం. అండ్ రైతుకైతే సజెషన్ ఇచ్చిన నేనైతే, ఒక రైతు అయితే మంచి ఆయన చేసిన తర్వాత మనం ఒకసారి వీలైతే ఆ ఖమ్మం దాకా కూడా వెళ్ళి ఆయన విలేజ్కి వెళ్ళి కూడా ఒక ట్రై చేసే అవకాశం ఉంటుంది ఒకవేళ నాకు టైం ఉంటే. ఎందుకంటే రోని వర్క్లో చేసిన అనుకో మనం వెళ్ళలేము. సో ఇప్పుడైతే మళ్ళీ వర్షాకాలం వచ్చింది. నేను అనుకున్న విషయం ఏంటంటే ఒకవేళ కాకపోతే ఇప్పుడు ఆయన వర్షాకాలము నార్మల్గా వదిలేసి ఆ వర్షాకాలం అయిపోయిన తర్వాత మనకు యాసంగి పంటలు వస్తాయి కదా, అప్పుడు ఆయన సంపు గిట్ల తీసుకొని చేసుకునే ప్రోగ్రామ్ చేసుకుంటే బాగుంటుంది నా ఆలోచన. ఇప్పుడైతే ఆ వానాకాలం ఆల్రెడీ మనకి 25 తారీఖు రోని స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏదైనా ఉంటే పంటలు పెట్టుకొని ఇప్పుడు ఖర్చు పెట్టుకోకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది నేను అంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని మీకోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.